ఆ బతుకమ్మ తీసుకుపోయి కనుకనే గంగాభవాని కల్పిత చేసి కనుకనే బతుకమ్మ గౌరవం చేత బట్టి పుస్తలు వారు పుస్తలు పెట్టుకుంటున్నారట. మరి రేణుకా చేతుల గౌరవం ఉన్నది, ఆమె చేత గౌరవం ఎవరు తీసుకుంటలేరు, ఆమెకు గౌరవం ఎవరు తీసుకోని కారణము కారణము ఎప్పుడు నా చేత గౌరవం మీరు తీసుకోవాలి, నీ చేత గౌరవం నేను తీసుకోవాలి, నా చేత తీసుకొని కారణం ఎప్పుడు అక్కలారా. నా కడుపులో మాట నా కడుపులో పెట్టుకుంటే నా నాదుని కెట్ట తెలవాలి, నా బిడ్డ కళ్యాణం ఎట్ట చేయాలి. ఈ దర్వాజ కాడ నిలబడ్డది సంగం ఎచ్చారు, అక్కడ కళ్ళ చూస్తున్నదమ్మా. గంగాధరుడు నీలకంఠుడు నిత్యానందుడు మూడు కళ్ళవాడు ముక్కోండీశ్వరుడు లోకాల శంకరుడైన గగనమందు పోయే పక్షికి నేలవారి సీమకు ఈడికీడు ఉండాలి, ఏమందుకోవాలి, బుర్ర బుర్ర ఉండాలి, భోజనాలు చేయాలి, మనకు తగ్గట్టు మన బిడ్డకు తగ్గట్టు ఏమన్నా సంబంధం చూసి మన బిడ్డకు కళ్యాణం చెయ్యవాలే కారణాల కళ్యాణం చెయ్యవాలే మన బిడ్డకు.
కళ్యాణం చెయ్యవాలే మన బిడ్డకే.
భార్య మాటలు నాదా ప్రాణనాదా,
భార్య మాటలు నాదా ప్రాణాలురా,
అయ్యా నువ్వు ఎలా ఆలకించు మారాయనా.
నువ్వు ఎలా ఆలకించు మారాయన.
భామా పార్వతీదేవి, ఏ వాళ్ళకు ఏ కార్యక్రమం చేయాలి అది చేస్తే బాగుంటదమ్మా. మరి పార్వతీదేవిని తీసుకున్నారు, బిడ్డ దగ్గరికి వచ్చిండు. బిడ్డ రేణుకాదేవి బాధపడకమ్మా, నీ నీ ఎండ నేనున్న ఏడవకమ్మా, నీ తోడు నేను అన్నాడే. చిన్న చెట్లకు దీపాలు పెడుతున్నా, శివుడు వచ్చిన పెళ్లి చేస్తున్నారు, రాయి చెట్ల కింద దీటులు కడుతున్నారు, రాజులు వచ్చిన పెళ్లి చేస్తా బిడ్డ. ఇంతమంది దేవతల నీకు సరైన వరుణ్ తీసుకొచ్చి రంగ రంగ వైభవంగా నీకు కళ్యాణం చేస్తానే. అయ్యా జంగమయ్యా, అందరు పెళ్లి చేసుకుంటారు, నేను పెళ్లి చేసుకున్నా ఆయన నా పేరు నేను స్వయంవరం పెట్టాలి. స్వయంవరం కనుక అచ్చగాలు పుచ్చగాలు జోగులు జంగాలు సాధు సన్యాసు పట్టు బ్రాహ్మణులు హరదేశ పరదేశి సూర్యవంశ రాజు చంద్రవంశ చక్రవర్తులు మరి ఎవరైనా పర్వాలేదు, కులమత భేదం లేకుండా యంత్రం పెంచిన వారిని నేను నేను కళ్యాణం ఆడదాను నారాయణ, కళ్యాణం ఆడదాను నారాయణ. ఎవరైనా పర్వాలేదు, కులమత భేదం లేకుండా యంత్రం పెంచిన నేను కళ్యాణం ఆడుతున్నాను ఎల్లమ్మా. అయ్యో బిడ్డ నచ్చిన విధంగా చేయకూడదు, నీ కన్న తండ్రి ఎందుకు అవుతున్నాడు? రేణుక ఎల్లమ్మ పేరు మీద తొట్ట లేచి పేరు పెట్టి పేరు పెట్టినాడు, నాకిచ్చి కళ్యాణం చేస్తానన్నావు. అన్న మాట తప్పిరా జంగమయ్య, నీకు పెట్టుకొని పొట్టు లేక అబద్ధాలు ఊపిరి కట్టుకొని బట్టలు లేక కనుక పులి చర్మం కట్టిన వాడవురా. ఐదు రూపాయలకు ఐదు భిక్ష పెట్టవాడు జంగ. నీ బిడ్డని నాకిచ్చి కళ్యాణం చేస్తానన్న అన్న మాట తప్పుతీరా జంగమయ్యో. జంగమడి ప్రాణం చేస్తానని నాకు ఇచ్చిన మాట తప్పుతాడా నేను మేన బావని యంత్రమాయుధ చేత పట్టిండు. ఏ సేనాధిపతులేరా దండు లేపండి, మీ ఇళ్ళ ఇళ్ళ నొల్లి చూస్తా నేను అర్ధగంట చూస్తా. ఏ ఆరు గుర్రాలు కట్టుర్రా, ఏ ఆరే గుర్రాలారా గీరాను వెళ్ళేరా, ఆరే గుర్రాలారా గీరాను వెళ్ళేరా.
ఏయ్ మడవ దండు తట్టేరా, శిరుడ దెబ్బ కొట్టేరా. ఓయ్ లేకుండా దండును దండు లేపమన్నాడా. ఓయ్ లేకుండా మట్టి వడ్డీ ఆయన మట్టి వాడ కళ్ళదు మూలే కైలాసమంతా కళ్ళదు మూలేతారా కైలాసమంతా అంటేరా. కార్తీక మహారాజు ఎండుకొండ కైలాసం వచ్చేసరికి దేవతలందరూ తలకాయ నెలకేసుకున్నారట. తలకాయ నెలకు వేసుకున్నారే. ఓరి దంగవాడ అన్నప్పుడు కనుక నేను జంగమయ్య శివాసనమే కూర్చొని ఉన్నాడమ్మా. కార్తీక మహారాజు వచ్చినప్పుడు కనుక నేను జంగమయ్య కూర్చున్న సింహాసనం నుంచి వేసిండు. వందనాలు వందనాలు ఓయ్ ప్రభు, ఏయ్ వందనాలు పెట్టినాడు జంగమయ్య, వందనాలు పెట్టినాడు జంగమయ్య. అయ్యా మరా ప్రభు వందనాలయ్యా వందనాలు అంటాడు. దండానికి మారుదండం పెట్టిండు. నమస్కారానికి సంస్కారం ఆనాడు పుట్టింది. ఆయన మించిపోయిందే లేదు. ఈ యంత్రాన్ని ప్రేమించిన నా బిడ్డను లగ్గమాడమండట. ఏయ్ చెబుతాడా ఏమే యంత్రాన్ని వేయించమంటారా? ఎప్పుడైతే కనుక నేను లక్క కోల చేత పట్టినాడు, వంతు మాత్రం రెండు వేల మీద దెబ్బ కొట్టిండాట. దెబ్బనేమో డెబ్బై ఆవిడ పోత ముప్పై ఆవిడ ఎల్లమ్మ నాగ ఎల్లమ్మ లగ్గం ఎల్లమ్మ స్తంభం కనుక రా అన్నాడంటే ఎప్పుడైతే ఐదు వదలు ఎగిరిండు. ఐదు వదలు ఎగిరినప్పుడు విష్ణు నారాయణమూర్తి కళ్ళ చూసిండు, అయ్యో ఈ ఇతడు కార్తీక మహారాజు రాక్షస కులం ఉన్నది, అతడు రాక్షసుడు, మనమేమో దేవతల వంశమురా. ఆడు గెలిస్తే గెలిచేంతమంటే గెలిస్తే కనుక నేను రాక్షసుని బిడ్డని ఇవ్వాలి, రాక్షసుని కాలు కడగాలనా? ఆడు గెలిచేయలేదు, నా బిడ్డ లగ్గం ఆడలేదు అన్నాడు. విష్ణు నారాయణమూర్తి శంఖం చేత పట్టినాడు. అటువంటి కనుక అర్రపుట్ల కాళీదేవుని శంకు లోపల బంధించిండు ఆట. శంకును ఊదేసరికి అర్రపుట్ల కాళీదేవుడు పోతున్నాడమ్మా. కార్తీక మహారాజు మీది పోతుడు, కాళీదేవుడు వచ్చి మీద పడ్డప్పుడు మీది పోయే రాదునమ్మా. రామ రామ. కింద కూడా పడ్డాడా రాజు పడ్డాడా. కార్తీక మహారాజు కింద పడ్డప్పుడు కనుక దసరావుల కిరీటం ఫుల్లు ఫుల్ల ఇరిగిందాట. మేడ మీద ఉన్న రేణుకెల్లమ్మ కింద పడ్డప్పుడు పళ్ళు తెరిచి ఎల్లమ్మ పట్టుకున్న పేరా, పళ్ళు తెరిచి ఎల్లమ్మ పట్టుకున్న పేరా. మరే నవ్వేడు ఆడుదని ఎవరు చూసినారా? అయ్యా కార్తీక మహారాజు కళ్ళ చూసినాడే. బామా నువ్వు నన్ను చూసి నవ్వుతున్నావా? కాలు మెట్ట పెట్టినాక ఏడు కులం అంటారు, ఇలా మొట్టి వాళ్ళు తగలేని మొండి కులం అంటారు, చేతి కాదు పెట్టిన శంకుడి కులం అంటారు. నీళ్ళల్లా ముసలి పట్టెంతను ఆడల్లా పట్టంతా, గొర్రెల గొర్రె పొడలు పట్టెంతను ఆడల్లా పట్టెంత. నేను ఒడతనే ఉండాలి, మీరు ఒడతనే ఉండాలి. రేణుకమ్మా అరిచేతి తీసినాడు బలం కొద్దిగా భూమి మీద కొట్టి మందిరికెళ్ళి మంత్రికెళ్ళి కత్తి కొమ్మల కోటకెళ్ళిపోయారా.
కంచుకుల కోటకి వెళ్ళిపోయిన ఎల్లమ్మ కల చూస్తుంది. ఎల్లమ్మ పెళ్లి చేసుకుంటాడు వాడు. వీడి దగ్గరికి తెలుగు పట్టం వాడు రాజకవుతుడు రాజకవుతుడు భార్య ఆలిమాదేవి ఆలిమాదేవి గర్భవాసమందు పుట్టిడు పెద్దవాడు జమదగ్ని మాముని. ఇవాళ తండ్రి చేసిన పాపాలు పెద్ద కొడుకు వంతుకన్నారు, తల్లి చేసిన పాపాలు చిన్న బిడ్డ వంతుకన్నారు. తండ్రి ఏడు పాపాలు ఏడు వల్ల కాశపుల్ల కాడు పెట్టుకున్నాడు. ఏడు పాప పాండవులు భుజాన్ని కాడు పెట్టుకుని తిరుపతి తీరంగా ఓనంది మానంది భద్రాచలం తీర్తి అతను తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు ఆట. కాళింగాల మడుగు లోపల కామజెండవ దిగబడ్డది. దాచి కామజెండను కాపాడినప్పుడు ఒక పాపం పారుకమైపోయిందట. ఆ కామజెండవ సాయంతో ఎండుకొండ కైలాసం వచ్చిండు. ఎండుకొండ కైలాసం వచ్చిండు. ఏ దేవతలు గెలవని స్వయంవరం జమదగ్ని గురుదేవుడు గెలిచిండు ఆట. దేవజంగమయ్య కళ్ళ చూసినాడమ్మా దేవుడు. ఆ జంగమయ్య కళ్ళ చూసిండు, అన్న మాట తప్పలేదు, అబద్ధం ఆడలేదు, ముందు పెట్ట పాద వెంక తీసేయలేదు అన్నాడు. కులం అడగలేదు, గోత్రం అడగలేదు, తల్లిదండ్రుల పేరు అడగలేదు, ఊరు అడగలేదు, ఉత్తరం అడగలేదు. జమదగ్ని గురుదేవుని పెళ్లి కూడా చేసి కూర్చోబెట్టినారు. రేణుకెళ్ళమని పెళ్లి పిల్లని చేసిరి. రూపాయ బొబ్బలు నూట ఒక్క సొమ్ము, పత్తికాయ బొబ్బలు ప్రతి ఒక్క సొమ్ము వేసి కనుక రేణుకెళ్ళమని పెళ్లి పిల్ల వేసి కూర్చోబెట్టిరాట. ఆ విష్ణునారాయణమూర్తి సాకలేసి వేసిండు, సన్న పొలు రాసిండు. బ్రహ్మదేవుడు పట వారి బ్రాహ్మణేశం మీద కూర్చున్నాడు. శివపార్వతి ఇద్దరేమో లగ్గం పొల్ల కూర్చొని రేణుకెళ్ళమ్మ కళ్యాణం చేయొద్దామని కాళ్ళు కడగాలి, కన్నదారం వేయాలి, తల్లి ఎందుకు చిక్కపల్ల పెట్టి మెడలోపల పుస్తకంలో తీయాలి. ఎందుకంటే కైలాసమందు ఏ ప్రకారంగా శివపార్వతి ఎల్లమ్మ కళ్యాణం చేశానో మరి అదే ప్రకారంగా కనుకనే మీ పేరు ఇద్దరు కలుగువారి సమాస్థానం మందు పేరుగల్లా మచ్చగిరి గారు శిరీషమ్మ గారు ఇద్దరు పుణ్య దంపతి కనుకనే రేణుక ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణం అయ్యావంటే రామ రామ అయ్యా కళ్యాణం అయ్యావంటే జయమంటే అయ్యా ఎవరు వారు వచ్చినారా వచ్చినారా మరి అరవట అయ్యారా రామ రామ మరి వారు ఎరా వచ్చినారు వచ్చినారా. ఆరు కోట్ల ఐల సాక్షి, మూడు కోట్ల ముళ్ళ సాక్షి, దేవాన దేవతల సాక్షి రేణుక ఎల్లమ్మ జమదగ్ని గురువుని కళ్యాణం చేస్తున్నారట.
చప్పట్లు కూడా ఇట్లా.
ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హలో. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సకల విఘ్నోపశాంతే హరగామం పద్మనామం శాంతి రూపం మహారూపం మహాదేవత రేణుకెల్లమ్మ కళ్యాణ ప్రాప్తిరస్సు. సావధానే శుభలగ్నే సావధానే శుభలగ్నే అయమూర్తస్సు శుభమూర్తస్సు దేవతా కళ్యాణం పట్టుకోరని చెప్తున్నాను. దేవతా కళ్యాణం చండ ప్రచండ దేవతాయ సర్వేశ్వరాయ మహాదేవతాయ మించింది మహాదేవతాయ దేవతా కళ్యాణము. ఓం భగవతే ఛాయ భగవతే భగవతే రుద్రాయ వేదాయ వేద వేదాయ కరుణ కటాక్షాయ మోక్ష దీక్షాయ కాశీ కల్పవృక్ష నమః. మహాదేవత శ్రీ రేణుకెల్లమ్మ కళ్యాణ ప్రాప్తిరస్తో. ఇట్లా వాసం చూసుకొని కుడి భుజం వేసుకో.
ఓం అష్టప్రధాన దేవతోభ్య నమః. ఓం అమృతాగడియే అఖండలాగడియే సర్వసాక్ష్య మంగళం ఓంకార పూజాయ రుద్ర రుద్రాయ రుద్రవేదాయ అమ్మవారు శ్రీ మహాశక్తి దేవతోభ్య నమః. కృష్ణ కావేరి యమున కాశీ తీర్థమ నమః. సరస్వతి మహాదేవతోభ్య నమః. సరస్వతి మహాదేవతోభ్య నమః. పుణ్యానదుల స్థానే శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణ ప్రాప్తిరస్తు. అదగామం పద్మనామం శాంతిరూపం మహారూపం మహాదేవత కళ్యాణము ఓంకార దేవతోభ్య నమః. చండప్రచండ దేవతోభ్య నమః. సర్వేశ్వరాయ సర్వేశ్వరాయ అదంతానము అదగామం పద్మనామం శ్రీ గంగా పూజ దేవతోభ్యో నమః. భగవతే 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 నారాయణాయ నారాయణాయ శక్తి రూపిణి స్వరూపిణి మహారూపిణి యజ్ఞాన రూపిణి ధైర్యలక్ష్మీ దేవతోభ్య నమః. ధనలక్ష్మీ దేవతోభ్య నమః. అష్టప్రధాన దేవతోభ్య నమః. ఇష్టప్రధాన దేవతోభ్య నమః. మహాదేవత కళ్యాణ ప్రాప్తిరస్తో. ఓంకార రూపిణి ఓంకార రూపిణి సస్సరూపిణి మహాదేవతోభ్య నమః. అదంతానము అదగాము కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ గోవిందాయ స్వాహ గోవర్ధనాయ స్వాహ. శక్తి రూపిణి స్వరూపిణి మహాదేవత దేవతా కళ్యాణ ప్రాప్తిరస్తు. ఓంకార దేవతోభ్య నమః. రామ రామాయ రామభద్రాయ వేదంతాయ అనంతాయ ఇదంతాయ శక్తి స్వరూపిత దేవతా కళ్యాణ ప్రాప్తిరస్తు. అయ్యా మనసు లోపల కోరుకో లింగ స్వరూపం ఒకసారి మనసు లోపల చేసుకోరమ్మా. ఓం కేశవానారాయణాయ శ్రీ పార్వతీ పరమేశ్వరాయ మహాదేవతోభ్యో నమః. శ్రీ బ్రహ్మ శారదాయ నమః. మహాదేవతోభ్యో నమః. విష్ణుమాలక్ష్మి మహాదేవతోభ్యో నమః. దేవతా కళ్యాణము దేవాన దేవతల సాక్ష్య రాజా కరాల సాక్షి శ్రీ బెజవాడ కనక దుర్గమ్మ దేవత సాక్షి సికింద్రాబాద్ మహాశక్తి తదా పూజ సమర్పయామి. శివశక్తి మాత శివశక్తి మాత శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతోభ్య నమః. భువనగిరి ఎల్లమ్మ దేవతోభ్య నమః. బల్కంపేట ఎల్లమ్మ దేవతోభ్య నమః. ధనేశ్వర ఎల్లమ్మ దేవతోభ్య నమః. శ్రీ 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 సిరిపాదమే శ్రీ రేణుకెల్లమ్మ దేవతోభ్యో నమః. మనసు లోపల తల్లిదండ్రులు చేసుకో. ఓం నష్ట ప్రధానం మహాదేవతం వేద పండితుల సాక్షిగా వేద బ్రాహ్మణుల సాక్షిగా వేద పండితుల సాక్షి వేద బ్రాహ్మణుల సాక్షి రాజాకరాల సాక్షి దేవాన దేవతల సాక్షి దేవతా కళ్యాణము ఇవన్నీ కలిపి అర్రా ఏడవడులు దేవతోభ్య నమః. శక్తం సదాంతం అదాంతం ఐశ్వర్యం అలంకారం మహాదేవతం దేవతాస్వరూపం శ్రీ మహాదేవత శక్తి రూపిణి శ్రీ జమదగ్ని మాముని రేణుక ఎల్లమ్మ కాలుగడి కన్యాధారే పాలాభిషేకము దేవతోభ్యో నమః. నెయ్యాభిషేకం నారాయణాయ సర్వదేవతాయ సకల దేవతాయ మహాదేవతోభ్యో నమః.
నువ్వు కడుగు.
అమ్మవారేన శక్తి రూపిణి స్వరూపిణి శ్రీ బల్కంపేట రేణుకెల్లమ్మ దేవత పుణ్యపాదమే శ్రీ భువనగిరి రేణుక ఎల్లమ్మ పుణ్యపాదమే శ్రీ ధనేశ్వరం ఎల్లమ్మ రేణుకెల్లమ్మ పుణ్యపాదమే రేణుకా ఎల్లమ్మ జమదగ్ని మాముని పంచామృత స్థానం దేవతోభ్యో నమః.
మీరు కూడా చూడరు అట్లా కడగాలి అందరు కాలు కడుగుతారు.
పంచాక్షరిభ్యో నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు రేణుకెల్లమ్మ జమదగ్ని కాలిగడి కన్యాధార సమర్పయామి. ఓం శుభం నారాయణం అష్టప్రధాన మహాదేవ.
ఓం దేవతాభ్యో నమః. దేవతా కళ్యాణము అష్టప్రధాన మహాదేవతాయ దేవతాభ్యో నమః. చదలేని పత్రి తెచ్చి పాదసేవాయ పత్రిసేవాయ అష్టోత్తరాయ నమ శివాయ నారాయణాయ రుద్రాయ వేదాయ వేద పండితుల సాక్ష్య శ్రీ రేణుక ఎల్లమ్మ జమదగ్ని మహాముని పాదాభిషేకం సమర్పయామి. పాదపూజ సమర్పయామి. యథాశక్తి తదా పూజ సమర్పయామి. శక్తాంతం అర్ధాంతం అదంతం ఓంకారూపం సమర్పయామి. ఓం రుద్రాయ రుద్రాయ రుద్రవేదాయ వేద వేదాయ కరుణకటాక్షాయ మోక్ష దీక్షాయ కాశీ కల్పవృక్షమాయ నమః. మహాదేవతాయ దేవతా కళ్యాణము శ్రీ జమదగ్ని మాముని రేణుకా ఎల్లమ్మ కాలిగడి కన్యాధారే కన్యాధార నమః. ఇద్దరు పుణ్య దంపతులే సాక్షా శివ పార్వతులే బ్రహ్మస్వరూపులే లక్ష్మీనారాయణలే కళ్యాణ ప్రాప్తిరస్సు శావధానే శివమూర్తస్సు శావధాన మూర్తస్సు శివమూర్తస్సు శివగోత్రస్సు. గోత్ర పేరు చెప్పయ్యా.
పాండవుల గోత్రం.
పాండవుల గోత్రావే గోత్రస్సు అష్టప్రధాన మహాదేవతాభ్యో నమః. మీ తాతగారి పేరు
యాదగిరి. క కనుకు యాదగిరి.
ఏ యాదగిరి? కలుగువారి సంస్థానమందు యాదగిరి నామదేశాయ సహాధరపతిని నాయనమ్మ పేరు మంగమ్మ.
మంగమ్మ.
ఇద్దరు పుణ్యదపతి సంతాన సౌభాగ్యవతు పి పుత్ర నాయనగారి పేరు కలుగువారి సంస్థానమందు మల్లయ్య నామదేశాయ సహాధరపతిని అమ్మ పేరు యాదమ్మ.
మల్లయ్య. కనుకు మల్లయ్య. యాదమ్మ.
ఇద్దరు పుణ్య దంపతుల సంతాన సౌభాగ్యవతు పి పుత్ర నీ పేరు కనుకువారి సంస్థానమందు మచ్చగిరి నామదేశాయ సహాధరపతిని శిరీష.
కనుకు మత్స్యగిరి. శిరీష.
ఇద్దరు పుణ్య దంపతుల సంతాన సౌభాగ్యవతు పి పుత్ర కృతిక్ నామదేశాయ అద్విక్ నామదేశాయ సహా కుటుంబ దేవతాయ శ్రీ రేణుకెల్లమ్మ కాలిగడి కన్యాధారే తొవ్వలు ఎల్లమ్మ తోడు కలిగి ఉండని బాటలు ఎల్లమ్మ బందవస్తాడని శేష వ్యాపారమందు ఉద్యోగమందు వాళ్ళ పాలు కలిగి ఉండాలి.
కృతిక్. అద్విక్.
బంగారు గడవలని బాల గడవలని అమ్మవారి రేణుక ఎల్లమ్మ కరణ కటాక్షముందని ధనవృత్తి కలిగిన ధానవృత్తి కలిగిన లక్ష్మీదేవి కరణ కటాక్షముందని ధైర్యలక్ష్మీ దేవతోభ్య నమః. ధనలక్ష్మీ దేవతోభ్య నమః. ధనం ధాన్యం బహుపుత్రలాభం విశ్వమసరం దీర్ఘమాయే శుభమే. ఓం విద్యా సంస్కరణ కటాక్షముని శతమానం భవతి శతార్థతం. ఓం నమః శివాయ నమః. మీ అన్నది మీరు అనాలి. శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు.
శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు.
రేణుక ఎల్లమ్మ కాళ్ళు కడిగి కన్యదార ఇస్తున్నాము.
రేణుకెల్లమ్మ కాళ్ళు కడిగి కన్యధర ఇస్తున్నాము.
పిల్లలందున చేసే వ్యాపారమందున వెళ్ళవెళ్ళలా కాపాడి కరుణిస్తే మీ పూజలు మరవక చేస్తాము.
పిల్లలందున వ్యాపార బంధున ఎల్లవేళలా కాపాడి కరుణిస్తే మీ పూజలు మరవక చేస్తాము.
చేస్తారని అన్నారని అంటున్నారా?
చేస్తాం,
చేస్తారా? మరి చేస్తున్నది ఇంటర్వ్యూలు ఎందుకు కూడా మీకు ఇప్పుడు నేను చేస్తాను మంచిగా.
మంచిగా చేసుకుంటాం.
నువ్వు వచ్చినావు ఇప్పుడు చేస్తారు.
ఇల్లు రెండు వేలు పెట్టి ఇట్లా కింద పెట్టుకో. మంచిగా మొక్కు. నేను వచ్చినా కూడా చాలా బుద్ధి పుట్టాలి దేవుడు
చెప్పేటోరు రావాలిగా.
అంతే. లేడీగా అరే శిలక బలకదాయే నోట మాట రాకబాయే.
మాట రాకపాయే.
అరే శిలక బలకదాయే. ఓహో, అయ్యో పేరేం పేరు?